పంట పొలాలు, పచ్చని చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లు, ఇంటి పక్కన పెరడు. మా పెరట్లో ఏమున్నాయో చూసేద్దామా? కంద మొక్కలు, పచ్చిమిరపకాయ చెట్లు, ఇదేమో దొండకడియం పూత మీద ఉంది. ఇవన్నీ కనకాంబరం మొక్కలు. ఇది రుబ్బురోలు. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రోట్లో రుబ్బుకుని తింటే ఉంటుంది సూపర్, లొట్టలేస్తారు. ఇది ఇలాచీ చెట్టు. ఇలాచీ రావడానికి 5 ఇయర్స్ పడుతుందిట. వంకాయలు, వంకాయ అంటూ తిన్నవారు ఎవ్వరూ ఉండరే అంటుంది మా అమ్మ. నేనున్నాను కదా. ఇలా పెరట్లో కాసిన కూరగాయల్ని అప్పటికప్పుడు తెచ్చుకుని ఫ్రెష్గా కూర వండుకొని తింటే ఆ టేస్టే వేరు. అలా తినేశాక ఒక్క కిల్లి ఈ కలకత్తా తమలపాకుతో వేసుకుంటే ఆహా. పంట పొలాలు, పచ్చని చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లు, ఇంటి పక్కన పెరడు. మా పెరట్లో ఏమున్నాయో చూసేద్దామా?